వీకెండ్ అంటేనే లేటుగా లెగడం, లేయంగానే మంచి టిఫిన్ చేయడం. మరి ఇంట్లో దోస పిండి, ఇడ్లీ పిండి లేదు. అలాంటప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా గంటలో దోశని ఎలా చేయాలో చూసేద్దాం. ఒక బౌల్లో ఒక కప్పు అటుకులు, ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటరు, ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకొని మరి మూత పెట్టి 30 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. మరి పక్కన పెట్టుకున్న అటుకులు, ఉప్మా రవ్వ బాగా నానిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను మిక్సీలో వేసేటప్పుడు నీళ్ళు వేయడం చూపించలేదు. తగినంత వాటర్ పోసుకొని మరి ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ రుబ్బుకున్న పిండిలో అర స్పూన్ ఈనో, మరి ఈనో యాక్టివేట్ అవ్వడానికి కోసము అర స్పూను నిమ్మరసం పిండుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. రెడీ అయింది కదా మన పులిసిన పిండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి తవ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ మీద ఆయిల్ గ్రీస్ చేసి రుబ్బుకున్న పిండిని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి దోశని రెండో వైపుకి తిప్పుకోవాలి. అవసరమైతే రెండు వైపుకి తిప్పుకోండి, లేదా ఒక సైడే ఫ్రై చేసుకున్నట్లయితే చాలు. ఈ విధంగా మీకు ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు వేసుకొని పక్కన ఉంచుకోండి. దోశ చేసుకోవాలంటే ఒక రోజంతా నానబెట్టి రాత్రికి మిక్సీ పట్టుకొని మరి పులియ పెట్టి నెక్స్ట్ డేకి పిండి రెడీ అవుతుంది. అయితే దోశ తినాలి, అంతసేపు వెయిట్ చేయలేం కాబట్టి ఈ Instant Dosa. తప్పకుండా మీరు కూడా ఈ దోశల్ని ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా, స్పాంజీగా చాలా నచ్చుతాయి మీకు. మరి అప్పటికప్పుడే ఇంట్లో పిండి లేనప్పుడు ఈ విధమైన టిఫిన్స్ చేసుకుంటే మరి టైం కూడా సేవ్ అవుతుంది, మరి టేస్ట్ కూడా మీరు ఎంజాయ్ చేస్తారు. నేనైతే దోశకి పల్లీల చట్నీ చేసుకున్నాను. ఇన్స్టెంట్ దోశలైనా చాలా సాఫ్ట్గా, స్పాంజీగా, స్మూత్గా టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి. అంతే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనేసి అనుకుంటున్నాను. మరి నచ్చినట్లయితే మరి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. Thanks అండి. Thank you for watching.